హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి నందిగామ గొర్రెల మేకల మార్కెట్ లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ మేకల మార్కెట్. ఈ వారం పొట్టేళ్ళు చాలా సేల్స్ జరిగిపోయింది. ఇప్పుడు కరెక్ట్ గా 9 అయింది టైం. 9 గంటలకి పొట్టేళ్ళు చాలా ఉండాలి అసలు అయితే మార్కెట్ లో. కానీ మేకపోతులు అయితే ఆగిపోయినాయి. పొట్టేళ్ళు మట్టికి బాగా సేల్స్ జరిగిందంట. పొట్టేళ్ళు ఏమి లేవండి, చూడండి ఖాళీగా ఉంది. ఆ బండి ఉంది కదా, అది దగ్గర దగ్గర నాకు తెలిసి కర్నూలు ఎక్కడి నుంచో వచ్చి ఉంటది. అది ఎక్కడి నుంచి వచ్చింది అనేది కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఆ బండి వాళ్ళు ఆ బండి నిండా కొంటారు ఖచ్చితంగా. సేల్స్ అయితే బాగా జరిగిందని వీళ్ళందరూ చెప్తున్నారు. పొట్టేళ్ళు లేవు, అయిపోయినాయి అక్క, సేల్స్ అయిపోయింది, చాలా వరకు అమ్మేసాము అన్నారు. ఉన్న పొట్టేళ్ళ వరకు చూపిస్తా ఎట్లా జరిగింది ఏంటి అనేది చూడండి. ఓకే, ఎన్ని పొట్టేళ్ళు ఉంటాయి బాబాయ్? ఎన్ని ఉంటాయి ఇవి? 10 పొట్టేళ్ళు ఉన్నాయంట. లైవ్ వెయిట్ వచ్చేసి 25-30 కేజీల దాకా వచ్చేటివి కూడా ఉన్నాయి ఇందులో. పెద్ద పొట్టేళ్ళు, అన్ని సమమైన పొట్టేళ్ళు కాదు కాబట్టి 20 నుంచి 30 మధ్యలో అని చెప్పాను నేను. ఎంత రేట్ చెప్పారు? 28,000 జత. జత వచ్చేసి 28,000 అంట. ఇవే తీసుకొచ్చారా, అమ్మారా? ఎన్ని అమ్మారు? 30 అమ్మారు. 30 పొట్టేళ్ళు అమ్మారంట వీళ్ళు వచ్చేసి 40 తీసుకొస్తే. బాగా సేల్స్ జరిగిందా ఇవాళ? బాగా సేల్స్ జరిగిందంట. నేను ముందే ఆల్రెడీ కనుక్కొని ఉన్నా. ఎప్పుడు కూడా ఇంకో ఇదంతా కూడా ఉంటాయి పొట్టేళ్ళు, ఇక్కడ కూడా ఉంటాయి. ఈ వారం లేవు పొట్టేళ్ళు వచ్చేసి. ఏంది ఇక్కడ మేకపోతులు కొని తీసుకొచ్చి పెట్టారా లేదా? ఈ మేకపోతులు అమ్మడానికేనంట మరి పెట్టారు. వాళ్ళు ఫోన్ మాట్లాడుతున్నారు, తెలియలేదు. ఈ రెండు పొట్టేళ్ళు సేల్స్ అయిపోయిందంట. ఎంత కొన్నారు బాబాయ్? జత 13,000. జత వచ్చేసి 13,000కి సేల్స్ జరిగింది. ఈ మేకపోతుని కొనుక్కొని వెళ్తున్నారు, పొట్టేళ్ళు కొనుక్కొని వెళ్తున్నారు. ఎంత కొన్నారు ఇది? ఎంత కొన్నారు? అది 18,000కు కొన్నారంట వాళ్ళు. ఈ ఇక్కడ పోతులు ఉన్నాయి చూద్దాం. పొట్టేళ్ళు, ఈ పొట్టేళ్ళు కూడా బేరం జరుగుతుందండి. ఏమి లేవు పెద్దగా పొట్టేళ్ళు అయితే, ఇక్కడ బేరం జరుగుతుంది. ఉన్న కాసిన పొట్టేళ్ళకు కూడా ప్రతి చోట బేరమే జరుగుతుంది. అది అక్కడ బేరం జరుగుతుంది. ఇక్కడ కూడా ఎవరు వచ్చారు, అదిగోండి. బేరం జరిగేటప్పుడు అడగడం పద్ధతి కాదు అన్నట్లుగా నేనేం అడగట్లేను. ఈ 13.5కి సేల్స్ అయిపోయినాయి. ఇవి చూపిస్తా చూడండి. 13,500కి సేల్స్ జరిగిపోయిందండి ఈ కట్ట వచ్చేసి. ఇక్కడ వచ్చేసి ఇవి రెండు జత 15,000 లెక్క బేరం అయిపోయిందండి, వాళ్ళు కొన్నారు. ఇక్కడ వచ్చేసి పళ్ళ పొట్టేళ్ళు ఉన్నాయి.
10 అమ్మారా ఏమైనా?
అమ్మలేదు ఇంకా.
ఇంకా 10 తీసుకొచ్చారంట బాబాయ్. ఎందుకు అడిగారు బాబాయ్ వాళ్ళు?
ఇంకా అడగలేదు.
చూసారుగా, ఇప్పుడు చూసుకొని వెళ్ళారంట వాళ్ళు, ఇంకా అడగలేదు. కొన్ని కట్టలు అయితే సేల్స్ కాని కట్టలు ఉన్నాయండి. సేల్స్ అయినాయి మట్టుకి అగో బండిలో వేసారు. ఇక్కడ వచ్చేసి 12 పొట్టేళ్ళు ఉన్నాయంట. ఎంత చెప్పారు చేత? 12,200. 12,200 చెప్పారంట. చెప్పడం అడిగారా ఏమైనా? అసలు ఇంకా ఇప్పుడే వచ్చారు, కొద్దిగా లేటుగా వచ్చిన పొట్టేళ్ళ వరకే ఉన్నాయండి. మిగిలినవన్నీ సేల్స్ జరిగిపోయినాయి. ఇవి కూడా సేల్స్ జరిగినాయి అంట, ఇక్కడ పెట్టారు. సేల్స్ అయిన వాటి వరకు చెప్పాను కదా లాస్ట్ వీడియోలలో, ఈ తంతర్లలో పెట్టి ఉంచుతారు అని. పొట్టేళ్ళు 2 కట్టలు ఉన్నాయండి ఊళ్ళమ్మటి. అవి ఇంకా వీడియో పెట్టలేదు, పెడతా. ఏదైనా కటింగ్కి వెళ్ళేటి అంటే 25 నుంచి 30 కేజీల వరకు లైవ్ వెయిట్ వచ్చే పొట్టేళ్ళు ఎవరికైనా కావాలి అంటే నా నెంబర్కి కాల్ చేయండి. నేను పర్సనల్గా వీడియో పెడతాను. వీడియో ఆల్రెడీ పంపారు, కాకపోతే వాళ్ళకి కుదరలేదు, నేను ఇంకా అప్లోడ్ చేయలేదు. చేస్తా, నేను మళ్ళీ పంపిస్తా అని చెప్పారు. ఎవరికైనా కావాలి అంటే ఆ చిన్న వీడియో క్లిప్ పంపిస్తాను.
ఒకటి అన్న
ఈ మాచర్ల పొట్టేళ్ళు, ఈ పొట్టేళ్ళు సేల్స్
ఇది కూడా అంతే. అయితే 13 13 చెప్పా.
అవి అయితే 13,000 13,000 చెప్పారంట చెప్పడం.
ఎక్కడైనా సరే జాగ్రత్త.
ఈ 4 అడిగారట.
అయితే 25 కిలోలు 3
ఎంత చెప్పారు? ఎంత చెప్పారు?
42 చెప్పా జత.
జత 42,000. జత 42,000, ఒక్కొక్కటి 21,000 చెప్పారు ఇవి చెప్పడం.
30 అమ్మేయాల.
30 పొట్టేళ్ళు అమ్మారా?
30 అమ్మా.
ఎన్ని తీసుకొచ్చారు మొత్తం?
పర్లా
మొత్తం ఎన్ని తీసుకొచ్చారు?
నేను 40 దాకా తెచ్చా.
40 తీసుకొచ్చారు. ఇంక ఇవే మిగిలినాయా?
అయ్యే మిగిలింది.
40 తీసుకొచ్చారంట, ఇవే మిగిలినాయి. 30 పొట్టేళ్ళు దాకా అమ్మారు. పెద్ద సైజులేనండి మొత్తం. ఈ బండి ఎక్కడి నుంచి వచ్చింది?
పెద్ద కూడా అమ్మా. ఆయనకే వేసాం.
వాళ్ళకే వేసారా? అందరూ వాళ్ళకే వేసినామని చెప్తున్నా. ఏ ఊరు నుంచి వచ్చింది ఆ బండి?
నేను వాళ్ళకైతే వాళ్ళు వాళ్ళకేసారు, అమ్ముకున్నారు.
ఏ ఊరు నుంచి వచ్చింది ఆ బండి తెలుసా?
విజయవాడ వెంకటేశ్వరరావు గారని విజయవాడ బండి పెద్ద కబిళ్ళ ఆయన.
విజయవాడేనా? ఆహా,
తమిళనాడు నుంచి వెంకటేశ్వరరావు గారు బండి వచ్చింది.
ఓకే, విజయవాడ నుంచి అంటండి ఆ బండి వచ్చింది.
కాసింభాయ్ కాదరా
పొట్టేళ్ళు అయితే చాలా వరకు బాగా సేల్స్ జరిగినాయి అని చెప్తున్నారు.
ఏం కావాలి?
చెప్పడం బండి విజయవాడ, ఆయన పెద్ద షాప్స్ అంట వీళ్ళు. ఎంత చెప్పారండి జత?
14,000.
ఇందాక అడిగారా? అయిపోలేదా? ఎందుకు అడిగారు? మీరు ఎంత చెప్పారు?
16.
మీరు 16,000 చెప్పారా? ఓ, వీళ్ళు 16,000 చెప్పారంట. ఇందాక ఈ కట్ట బేరం జరుగుతుంది అని చెప్పాను కదా, 14,000కు అడిగారు.
అన్ని చిన్న సైజులండి. కొమ్ము ఇప్పుడిప్పుడే వస్తుంది. కొమ్ము వచ్చిన పిల్లేం కాదు, పూర్తిగా కొమ్ము వచ్చిన పిల్లలు అయితే లేవు, చాలా తక్కువ అన్నమాట. ఏదో ఒకటి కనిపిస్తుంది. ఇంకా మీకు క్లారిటీగా చూపిద్దామని దగ్గర 14,000కి అడిగితే ఇవ్వలేదు వాళ్ళు. నాకు తెలిసి 14,000 రేటు ఎక్కువే, అయినా కూడా ఇవ్వలేదు. ఎన్ని తెచ్చినావు తమ్ముడు? కొన్నారా? ఈ పోతులు వచ్చేసి కొన్నారంట వీళ్ళు. ఎంత కొన్నారయ్యా? ఐదా? జత 18,000. ఈ తమ్ముడు వాళ్ళు వచ్చేసి ఎక్కడి నుంచి వచ్చారు? సోమవారం మీది? సోమవారం అంటే ఇక్కడేనండి, ఆ పక్కనేనండి. జత 15,000కి 5 పోతులు కొన్నారు, 5 పొట్టేళ్ళు కొన్నారు. ఇదండి మార్కెట్. ఇక్కడ వచ్చి 4 పొట్టేళ్ళు ఉన్నాయి, 4 పొట్టేళ్ళే. ఎంత చెప్పారు తమ్ముడు ఇది? 16,500. జత 16,500 చెప్తున్నారు. చాలా బాగా సేల్స్ జరిగిపోయిందంట ఆల్రెడీ. ఇక్కడ అవి కూడా సేల్స్ అయిపోయినాయి, ఇవి కూడా సేల్స్ జరిగినాయి.
ఇది కూడా మేమే కావాల్సి వస్తుంది, బండ్లు వేయాలని తెచ్చాము.
అమ్మారా ఇవి? కొనుక్కున్నారా? అయ్యో ఒక్కొక్కటి 12,000కి సేల్స్ జరిగిపోయిందంట. అవి వచ్చేసి పెద్దగా అయితే పొట్టేళ్ళు లేవు, ఇంకా అయిపోయిందండి. ఇదే మార్కెట్ వచ్చేసి. అగో బండిలో చాలా వేసారు, ఇంకా వేయాల్సి అటే పక్క పెట్టారు కానీ అవి నేను అవతలికి వెళ్ళడానికి కుదరక అటు వెళ్ళలేదు. అమ్మిన ఉన్నాయి, బండి పక్కన చాలా పెట్టి ఉంచారు, లోడ్ వేయలేదు ఇంకా. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.